హాయ్, హలో, నమస్తే, నేను మీ Bhavana. Welcome to Manam TV. Meerpet సంఘటన అందరిలో కలకలం సృష్టించింది. మరి ఈ యొక్క గురుమూర్తి చేసిన హత్యకి సంబంధించిన ఎలాంటి శిక్షలు పడబోతున్నాయి, ఎలాంటి శిక్ష పడితే ప్రజల్లో మార్పులు వస్తాయి, ఇదే విషయంపై మాట్లాడేందుకు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మనం చూస్తున్నాము నిన్నటి నుంచి ఏదైతే మీర్పేట ఒక సంఘటన, అసలు అది చెప్పాలంటేనే ఒక ఒళ్ళు గగ్గిలు పోయేంత ఒక హత్య, చాలా అతి దారుణంగా చంపాడు తన భార్యని. ఒక భర్త ఎందుకు అంత ఘోరంగా చంపాల్సిన పరిస్థితి వచ్చింది? మరి ఇదే హత్య ఇప్పుడు మనం చూసినాం ఎన్నో కోణంలో నిన్నటి నుంచి కూడా జరుగుతూనే ఉంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతూనే ఉంది. మరి ఈ క్రమంలో అతను చేసిన హత్య నిరూపించబడితే ఎలాంటి శిక్ష పడితే ప్రజల అవగాహన వస్తుంది?
నేను అసలు చెప్పాలనుకునేది ఏంటంటే, ఏ శిక్ష పడితే ప్రజల్లో అవగాహన వస్తుంది అనే దానికంటే కూడా అసలు ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం తెలుసుకోకుండా, మూలాల్లోకి వెళ్ళకోకుండా పైపైన మాట్లాడుకుంటే ఏమీ ప్రయోజనం లేదు. ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, అతని మనస్తత్వం ఏంటి, అతన్ని పురికొల్పిన విషయాలేంటి అనేది మాట్లాడుకోవాలి ఫస్ట్ మనం. అసలు సమాజంలో స్త్రీ పరిస్థితి ఏంటి, కుటుంబంలో స్త్రీ సరి అయిన భర్త దొరికితే ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది, భర్త సరి అయిన వాడు కాకపోతే మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏ రకంగానైనా సరిగా లేకపోతే ఆ స్త్రీ పరిస్థితి ఏంటి, అలాంటి పరిస్థితుల్లో స్త్రీ ఎలా తన గురించి తాను తనని రక్షించుకోవాలి, తన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి అనే విషయాలు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇతను మనకి సమాజంలో ఎంత అవునన్నా ఎంత కాదన్నా స్త్రీల పరిస్థితి కొన్ని సందర్భాల్లో కొన్ని కుటుంబాల్లో పురుషుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి, ఒక్కసారి పెళ్ళయింది అంటే ఇది ఎక్కడికి పోదు, నేను ఏం చేసినా పడి ఉంటుంది, నేను పెళ్లి పేరుతోటి తాళిబొట్టుతోటి తీసుకొచ్చి నా దొడ్లో కట్టేసుకుంటాను, కట్టేసుకున్న తర్వాత నేను తిండి పెడతానా కొడతానా ఏం చేస్తాను అనేది నా ఇష్టానికి సంబంధించిన విషయం అనే భావన కొంతమంది పురుషుల్లో ఉంటుంది. దానికి ఈ అతని తల్లిదండ్రులు దోహదం చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది, అతనే పూర్తిగా అతనే దోష అయ్యేవాడు ఉన్నాడు. అలాగే కొన్ని ఆర్థిక కారణాల వల్ల మనసు వికలం చెంది మానసిక రోగులుగా మారే వాళ్ళు ఉన్నారు. కొన్ని సామాజిక పరిణామాల దృష్ట్యా, ఇలా రకరకాల కారణాల దృష్ట్యా అతని మనస్తత్వం సరిగా లేదు. మామూలుగా ఏంటి మన సమాజంలో భర్త అన్నాక కొట్టకుండా ఉంటాడా, భర్త అన్నాక తిట్టకుండా ఉంటాడా? మార్చుకోవటం నేర్చుకో, నువ్వు మార్చుకో, ఏదైనా నీ చేతుల్లోనే ఉంది. ఒక తల్లి అదే చెప్తుంది, ఒక అత్తగారు అదే చెప్తుంది. ఒక భర్త మీద కంప్లైంట్ చేస్తే అత్తగారికి నువ్వేం చేసావో చెప్పు అనే అత్తగారులు, అసలు కనీసం ఆమె ఏం చెప్తుంది వినే మనుషులు కావాలి. అలా లేని పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలే జరుగుతాయి. అంటే అన్నిసార్లు ఇలా జరగాలని లేదు. కొంతమంది ఆవేశంలో చంపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయే వాళ్ళు ఉన్నారు. లేదు అనుకుంటే ఇంకెవరో వచ్చి చేశారని చెప్పే అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారు. కానీ శవాన్ని మాయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ మాయం చేసే ప్రాసెస్లో తను నిందితుడిగా గుర్తించబడకుండా ఉండడం కోసం చేసిన ఈ గురుమూర్తి పని ఉంది చూసారా, ఇది మట్టుకు ఒక మామూలు మానసిక స్థితి ఉన్న మనిషి ఎవ్వడూ చెయ్యలేడు. ఇప్పుడు మనకి వినడానికే అర్థంగా జీర్ణించుకోలేకపోతున్నాం కదా, ఒక మనిషి అలా ఎలా చేయగలిగాడు? కంటిన్యూస్గా మద్యపానం చేస్తూ అతను చేశాడు ఈ పని. అతనికి చట్టం గురించి కూడా బాగా తెలుసు. ఒక మృతదేహం దొరకకపోతే అది ఎప్పటికైనా అనుమానాస్పద మిస్సింగ్ కేసుగా ఉండిపోద్ది, అలా మిగిలిపోతుంది.
ఉండిపోతుంది, మిగిలిపోతుంది, అలాగే
అందుకని శవాన్ని మాయం చేయాలనుకున్నాడు. అతను చేసిందే ఒక తప్పు అయితే శవాన్ని మాయం చేయాలి అని అనుకోవటం, అదే ఆనవాళ్ళు దొరకకుండా చెయ్యాలి అని అనుకోవటానికి అతను అవలంబించిన పద్ధతులు మట్టుకు చాలా హీనాతిహీనంగా ఉన్నాయి. ఇంత హీనియస్ క్రైమ్ని మనం అసలు ఈ మధ్యకాలంలో చూడాల. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఒక రకమైన గగురుపాటికి గురవుతున్నారు. మరి ఇతను ఇలా చేసి ఏం సాధించాడు? చివరికి ఇప్పుడు నిరూపించే కార్యక్రమంలో ఉన్నారు, కానీ అతనే నిందితుడు అనేది అయితే మట్టుకు వాస్తవం.
ఫైనల్ అయిపోయింది.
ఇంకంతకంటే చేయటానికి లేదు ఎవరు.
అవును,
ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఇంట్లోకి వెళ్ళారు,
బయటికి వచ్చింది అయితే ఇక్కడ అవును
బయటకు వచ్చిందైతే ఇతను ఒక్కడే. మరి ఆమె ఇంట్లో నుంచి ఇంట్లో ఎలా మాయమైపోయింది? ఇక్కడేమి అల్లావుద్దీన్ అద్భుత దీపం లేదు కదా మాయం చేయడానికి.
అవును,
అతనే బాధ్యుడు, అతని గురించి అతనే చెప్పాలి. ఆమెను తీసుకొచ్చినా అతనే తీసుకురావాలి, మృతదేహాన్ని ఏం చేసినా అతనే చెప్పాలి, ఏదైనా అతనే చెప్పాలి, పూర్తిగా అతనే బాధ్యుడు. ఇంతలా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని కానీ, ఇంతలా అనుమానిస్తారని కానీ, ఇలా నేను చెప్పవలసి వస్తుంది అని కానీ అతను ఊహించి ఉండడు.
అవును.
పైగా అతనికి ఇమ్మీడియట్గా ఒక సెకండ్ ఫ్యామిలీ రెడీ అయిపోయింది, ఒక వివాహేతర సంబంధం ఉంది. ఆ వివాహేతర సంబంధం అతన్ని రా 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 అమ్మని ఉవ్విళ్ళూరిస్తుంది. ఈమెను ఎంత త్వరగా వదిలించుకుంటే అంత. పైగా ఈమెకి అతను ఎంత టార్చర్ చేసుంటాడో అంటే ఇలా ఒక్క రోజులో ఎవడో తయారు కాడు. మొదటి నుంచి అతని ప్రవర్తన శైలి ఎవరు కనిపెట్టలేకపోయి ఉండొచ్చు, కనిపెట్టినా చేతులు దులుపుకోవటానికి పెళ్లి చేసి ఉండొచ్చు ఆ తల్లిదండ్రులు. ఈ అమాయకురాలు అతను పాలబడింది. నిజంగా అమ్మాయి తెలివైంది అయ్యి ఉంటే గనక అసలు ఇతని నుంచి బయటపడాలి లెక్కైతే. ఆ అనుమాన పిచాచితోటి. అసలు అనుమానము అనేది ఒక పెద్ద మానసిక రోగం. అనుమానాలు ఎవరికైనా ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి.
అవును.
కానీ నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇక దాన్ని వదిలేస్తాం.
అవును.
ఒక్కోసారి మన కళ్ళే మన మోసం చేస్తాయి, మన చెవులే మన మోసం చేస్తాయి.
మోసం చేస్తాయి.
అలాంటప్పుడు మనం అనుమాన పడతాం, అపోహ పడతాం, కానీ నిర్ధారించుకుంటాం. కానీ అదే ప్రయాణం చెయ్యం మనం. మరి ఈ పరిస్థితుల్లో ఈ అనుమాన పిశాచాన్ని ఎన్ని రోజులు భరించింది? పైగా భరించటమే కాకుండా అతని టార్చర్ని చూసుంటుంది. ఫైనల్గా ఇలా జరిగింది. ఎంత హింస పడిపోయి ఉంటుంది అమ్మాయి పాపం. ఈ హింస నుంచి బయట పడవేయని పరిస్థితులు ఏంటి, అది కూడా మనం మాట్లాడుకోవాలి. తల్లిదండ్రులు సింపుల్గా చెప్తారు, అమ్మ నీ పెళ్ళికి ఎంత ఖర్చు అయింది, నీ వెనక చెల్లెళ్ళు ఉన్నారు, పెద్ద కూతురు, ముగ్గురు కూతుర్లంట, ముగ్గురు కూతుర్లు ఈ అమ్మాయి పెద్ద కూతురు. ఈ అమ్మాయి అడుగు బయటికి వేయడానికి వెయ్యలేకపోవటానికి కారణాలు ఏంటి అంటే ఆ ఇద్దరు చెల్లెళ్ళు. ఆ ఇద్దరు చెల్లెళ్ళ జీవితం ఏమైపోతుంది, అది అయిపోయింది. ఈలో పిల్లలు పుట్టేశారు. సరే పిల్లల కోసం భరిద్దాం, కష్టాలు కలకాలం ఉంటాయా, ఇలాంటి మాటలు ఉంటాయి కదా మనకి.
అసలు పెద్ద ఏజ్ కూడా ఉంది. పిల్లలు చూస్తే కూడా దాదాపు 10 సంవత్సరాల పైనే ఉన్నారు.
13 ఏళ్ళు పెళ్ళై 13 ఏళ్ళు, 10 ఏళ్ళు ఒకరికి, 8 ఏళ్ళు ఒకరికో, లేకపోతే 12 ఏళ్ళు ఒకరికి, 10 ఏళ్ళు ఒకరికి, ఏదన్నా కానివ్వండి, 13 ఏళ్ల వైవాహిక జీవితం ఆమెకు మిగిల్చింది ఏంటి అంటే ముక్కలు ముక్కలు ముక్కలు, మాంసం కొట్లో ముక్కలు కొట్టినట్టు కొట్టడం.
ఒక ఆర్మీలో పనిచేసిన వ్యక్తికి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
ఆర్మీ అంటే ఏమన్నా దిగొచ్చిందండి? నాకు అర్థం కాదు. ఆర్మీలో మనిషి ఇలా చేయడం ఏంటి? అక్కడ ఉండేది మనుషులే, వాళ్ళకి భావోద్వేగాలు ఉంటాయి, వాళ్ళకి రాగద్వేషాలు ఉంటాయి. ఆర్మీలో ఉన్నంత మాత్రాన అలా అవ్వాలని అవ్వకూడదని ఎక్కడా లేదు.
ఏది ఏమైనా అతని మనస్తత్వమే ఇలా జరగటానికి కారణమని నేను నమ్ముతున్నా. ఇప్పుడు చాలామంది క్షణికావేశంలో కొట్టడం వల్ల భార్యలు చనిపోతారు, లేదు వాళ్ళైనా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వస్తాయి. కుటుంబం అన్నాక గొడవలు సహజం. ఇద్దరు మనుషులు కలిసి బతకడం అంటే ఏ పరపత్యాలు లేకుండా బతకడం అనేది కుదిరే పని కాదు.
అవును.
కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, ఒక భరించగలిగే స్థాయి ఉంటుంది. అది దాటేశారు అంటే ఆ బంధంలో ఉండకూడదు. కానీ మరి ఆ బంధంలో ఉండని పరిస్థితులు అమ్మాయిలకి ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు అవకాశం ఉంటుంది అమ్మాయిలకి అంటే అది ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఇప్పుడు మన సమాజం క్లియర్ కట్గా ఆడవాళ్ళు అంటే ఇలా, మగవాళ్ళు అంటే ఇలా కుటుంబాలు తయారు చేసేస్తాయి ఇట్లా. నాకు కోపం వస్తుంది ఎక్కడంటే, మొన్న ఒక గర్భిణీ స్త్రీ మీద కూర్చొని
బిడ్డ బయటికి వచ్చే వరకు చితకబాదాడు.
చితకబాదాడు, తల్లి బిడ్డ చనిపోయారు. మరి ఇలాంటి వాళ్ళు ఎలా అసలు ఇలాంటి వాళ్ళతోటి అతనికి అనుమానమేనంట. మద్యపానం కూడా ఒక కారణం. ఒక లెవెల్ దాటి మద్యపానం చేస్తే వాళ్ళకి బ్లాక్ హోల్స్ వస్తాయి, అనుమానం వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది, వాళ్ళు బలహీనమైపోతారు, వాళ్ళ మనసు వాళ్ళ అధీనంలో ఉండదు. ఈ మద్యపానం గృహహింసకి ప్రధానమైన కారణం. ఆర్థిక కారణాలు కూడా ఉంటాయి, ఉండవని నేను చెప్పను. కానీ అతని మనస్తత్వం సరైంది అయ్యి అతను మద్యపానానికి గురి కాకుండా తీసుకోకపోతే పరిష్కారం చేసుకునే మార్గాలు వేరుంటాయి. ఇప్పుడు అందరికీ డబ్బులు ఉండాలని లేదు కదా.
అవును.
ఏ అలవాట్లు లేకోకుండా భార్యాభర్త ఇద్దరు ఉండి తక్కువలో చాలా జాగ్రత్తగా జీవితాలు గడిపే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అందుకని ఏ రకంగా చూసినా కానీ మనము ఈ విషయంలో, ఈ కేసులో ఏం చెయ్యాలి, ఎలాంటి శిక్ష పడాలి అంటే, శిక్షల వల్ల సమాజంలో నేరాలు జరుగుతాయి, ఆగిపోతాయి అనుకుంటే దానంత అబద్ధం ఇంకొకటి లేదు.
ఎలాంటి శిక్ష పడితే
శిక్షల వల్ల కాదు, శిక్షణ వల్ల మాత్రమే ఏదైనా జరుగుతుంది. శిక్ష వేరు, శిక్షణ వేరు, పరివర్తన వేరు. మనకు కావాల్సింది ఏంటి? ఈ గురుమూర్తి ఇలా ఎందుకు తయారయ్యాడు? ఆ అబ్బాయి ఎవరైతే గర్భిణీ భార్యను చంపాడో వాడెందుకు అలా తయారయ్యాడు? ఇలా కొంతమంది ఆడవాళ్ళు కూడా తయారవుతున్నారు ఈ మధ్య, వాళ్ళు ఎందుకు తయారవుతున్నారు? అది మనం ఆ కారణాల్ని వెలికి తీయకుండా, ఆ కారణాల్ని మనం సమాజంలో లేకుండా చేయకుండా, ఇలాంటి నేరస్తులు తయారు కాకుండా ఆపలేం మనం.
గమనించాలి.
ఇక్కడ మనము గురుమూర్తినే చూస్తున్నారు అందరూ. కాదు, గురుమూర్తి మనస్తత్వాన్ని కూడా చూడండి. అతని ఒక సైకో మెంటాలిటీని, శాడిస్టిక్ ప్లెజర్ని మీరు
గమనించాలి, మనం.
గమనించాలి, విశ్లేషించాలి. అప్పుడు మాత్రమే ఇట్లాంటి వాళ్ళని ఇది ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి. అలానే అతన్ని శిక్షించొద్దని కాదు, ఖచ్చితంగా శిక్షించాల్సిందే. అతను నేరం చేసినందుకు, సాక్ష్యాధారాలు రూపుమాపినందుకు అతనికి తక్కువ శిక్ష ఏమి ఉండదు. మేబీ కొంతమంది డిమాండ్ చేస్తున్నట్లు ఉరిశిక్ష వేసినా కానీ ఆశ్చర్యపోకర్లా.
అవును.
కానీ ఆ ఉరిశిక్ష వేసే ముందు అతని మానసిక స్థితిని అనలైజ్ చేయకుండా, ఇప్పుడు మనకి కొంతమంది ఉగ్రవాదులు చనిపోతారు. చనిపోయేటప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఏవైనా వివరాలు చెప్పాల్సి వస్తుందేమోనని సైనైడ్ తీసుకుని చచ్చిపోతారు. అలా ఇతనికి ఉరిశిక్ష వేస్తే ఇమ్మీడియట్గా ఇన్స్టంట్ జస్టిస్ అనే మాట వస్తుంది ఈ మధ్య మనకి. ఈ ఇన్స్టంట్ జస్టిస్ వల్ల నష్టం ఏంటి అంటే, ఒక నేరస్తుడి నేర మనస్తత్వాన్ని మనం విశ్లేషించలేము.
అలా మారడానికి కారణం అసలు ఏంటి?
ఏంటి అనేది తెలియాలి, పరిస్థితులు ఏంటి అని తెలియాలి. వాటిని విశ్లేషించడానికైనా వీడు కొన్నాళ్ళు బతికుండాలి గురుమూర్తి అనేవాడు. విశ్లేషణ అయిన తర్వాత ఇది ఒక కేస్ స్టడీగా తీసుకుని అతనికి ఉరిశిక్ష వేస్తారా, యావజ్జీవ శిక్ష వేస్తారా, వెయ్యండి. శిక్ష లాభమని ఎవరూ చెప్పరు. కానీ మనకు కావాల్సింది అతని దగ్గర నుంచి సమాచారం రాబట్టాలి, అతని మనస్తత్వాన్ని విశ్లేషించాలి.
Okay, thank you madam.
Thank you.